అందరికీ సత్రంగి సలాం. పొన్నం ప్రభాకర్ అన్నకు, మిగిలిన అందరికీ ఎవరైతే గెస్ట్లు ఉన్నారో అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఒక ట్రాన్స్ మహిళని, అది కూడా అంతగా రచనలు, నా పేరు రచన అయినా కానీ పెద్దగా రచనలు చేయండి, రచనని స్టేజ్ మీద పిలిచినందుకు మరొకసారి మీరు అందరూ మీ తరపు నుంచి ధన్యవాదాలు. రెండు ముఖ్యమైన విషయాలు చెప్పి నేను ముగిస్తాను నాది. ఒకటి ఏంది అంటే, తెలంగాణ ఉద్యమం ఒక సాంస్కృతిక ఉద్యమం. ఆ సాంస్కృతిక ఉద్యమంలో రచనలు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్య పాత్ర వహించాయి. కానీ ట్రాన్స్జెండర్ ఉద్యమం ఏదైతే LGBTQI సముదాయాలకు సంబంధించిన ఉద్యమం ఉందో ఆ సాంస్కృతిక పరంగా చాలా వెనుకబడి ఉంది. మా వాళ్ళకి సంబంధించిన కథలు కానీ, స్టోరీలు కానీ, రచనలు కానీ చాలా మటుకు తక్కువ వచ్చినవి ఉన్నాయి. ఎందుకంటే మాలో చదువుకున్న వాళ్ళే చాలా తక్కువ మంది ఉన్నారు, అందులో రాసే వాళ్ళు ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికి కూడా భిక్షాటన, సెక్స్ వృత్తికే పరిమితమై ఉన్నారు వాళ్ళందరూ. సో నేను కోరుకునేది రచనలు ఎవరైతే రచయితలు ఉన్నారో ఈ బుక్ ఫెయిర్కి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఒకటే ఒక విజ్ఞప్తి, దయచేసి మీరు మా గురించి రాయటం మొదలు పెట్టండి. కథలు కానీ, కవితలు కానీ, మా చరిత్రలు కానీ ప్లీజ్ రాయటం మొదలు పెట్టండి. ఎందుకంటే రాస్తేనే చదవగలరు, చదివితేనే వాళ్ళు విజువలైజ్ చేయగలరు, చదివింది నమ్మగలరు, నమ్మినాక మా గురించి పని చేయగలరు. ఇదొక చిన్న ఆశ. ఇంకొకటి చిన్న ఆశ ఏంది అంటే, ఈ బుక్ ఫెయిర్లో ఒక్కటి కూడా మాకు సంబంధించిన స్టాల్ లేదు. బట్ తమిళనాడులో దళిత trans activist Grace Banu Chennai book ఫెయిర్లో ఆమె ఒక సపరేట్ స్టాల్ పెట్టుకుంది LGBT దానికి సంబంధించి. ఖచ్చితంగా వచ్చే బుక్ ఫెయిర్లో మాకు సంబంధించి LGBTQI ట్రాన్స్ సంబంధించి ఒక స్టాల్ ఉంటుందని నేను ప్రామిస్ చేస్తున్నాం, మేమే పెడతాము. Thank you, ధన్యవాదాలు.